Hello friends, welcome back to our channel. Pakistan దేశంలో కూడా భారతీయ సాంప్రదాయానికి సంబంధించిన ఎన్నో వేడుకలు, సంస్కృతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో ఒక ప్రత్యేకమైన మరియు ఎంతో ప్రత్యేకమైన పర్వదినం రథయాత్ర. మనం సాధారణంగా భారతదేశంలో మాత్రమే రథయాత్ర జరుపుతారని భావిస్తూ ఉంటాం. కానీ పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ రథయాత్రను చాలా ఆజ్ఞతో గొప్పగా నిర్వహిస్తారు. ఇది మన సాంప్రదాయం, భక్తి భావనను పాకిస్తాన్లో కూడా. రథయాత్రలు ప్రధానంగా హిందూ, జైన సంఘాల ద్వారా నిర్వహించబడతాయి. వీరు పాకిస్తాన్లో భారతీయ మూలాల సాంస్కృతిక వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ప్రధానంగా సింధ్, పైంధ్ వంటి ప్రాంతాల్లో రథయాత్రలు ఎంతో ఆత్మీయతతో జరుపుకుంటుంటారు. ఈ రథయాత్రలకు పలు రోజుల ముందే ఏర్పాట్లు మొదలవుతాయి. రథాలు అందంగా అలంకరించి పసుపు, ఎర్ర రంగుల పూలతో, జరి రేకిన బట్టలతో తీర్చిదిద్దబడతాయి. రథయాత్ర సమయానికి అక్కడి భక్తులు తమ కుటుంబాలు, స్నేహితులతో కలిసి హృదయపూర్వకంగా పాల్గొంటారు. రథాన్ని నడిపించడం మాత్రమే కాదు, రథపు చుట్టూ చేరి పూజలు, వేద మంత్రోచ్చరణలు జరుగుతాయి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాక పాకిస్తాన్లో ఉన్న భారతీయ సాంప్రదాయాల సాంఘిక, సాంస్కృతిక మూలాలు కాపాడుకునే ఒక సందర్భము. పాల్గొనే ప్రజలు సాంప్రదాయ పాటలు, భజనలు పాడుతూ రథాన్ని గుండెలో నిలుపుకుని నడిపిస్తారు. వారి కళ్ళల్లో ఎంతో భక్తి, ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వేడుకలు పాకిస్తాన్ వంటి దేశంలో కూడా ఉండటం నిజంగా సంతోషకరం. ఎందుకంటే ఇది రెండు దేశాల మధ్య ఉన్న సాంస్కృతిక అనుబంధాన్ని పెంచే, స్నేహబంధాలను పటిష్టం చేసే ఒక మూల స్తంభంగా నిలుస్తోంది. పాకిస్తాన్లోని రథయాత్రల ప్రత్యేకత ఏంటంటే అక్కడి పరిస్థితులు, సామాజిక పరిస్థితులు చాలా సవాలుగా ఉండటం వలన ఈ రథయాత్రలు మరింత బలమైన సంకల్పంతో జరుపుకుంటారు. ఈ వేడుకలు కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, ప్రజల ఆత్మవిశ్వాసానికి, సామాజిక ఐక్యతకు ప్రతీకలుగా కూడా ఉంటాయి. ఇకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగలకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. స్వేచ్ఛగా భక్తి, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేందుకు వేదిక కల్పిస్తోంది. ఇది పాకిస్తాన్లో ఉన్న మైనార్టీలకు తగిన గౌరవంగా భావించవచ్చు. ఇలాంటి సందర్భాలు రెండు దేశాల ప్రజల మధ్య సహన భావాన్ని పెంచడం దోహదపడుతుంది. పండుగకు సంబంధించిన కొన్ని ప్రత్యేక కదలికలు కూడా ఉంటాయి. ఉదాహరణకు కొన్ని చోట్ల రథానికి ముందు పెద్ద సంకల్పం దీపారాధనలు జరుగుతాయి. రథయాత్రలో పాల్గొనేవారు భక్తి గీతాలు పాడుతూ నాటకాలు, సాంస్కృతిక ప్రదర్శనలు కూడా నిర్వహిస్తారు. పాకిస్తాన్లోని హిందూ సమాజం ఇలాంటి వేడుకలను ఎంతో గౌరవంతో జరుపుకుంటోంది. సంక్షిప్తంగా చెప్పాలంటే పాకిస్తాన్లో రథయాత్ర కేవలం ఒక భక్తి కార్యక్రమం మాత్రమే కాదు, ఆ ప్రాంతం ప్రజల మధ్య సాంస్కృతిక ఐక్యత, సామాజిక సహజీవనం కోసం ఒక దివ్య సంరంభం చే పూల వలె మారుతుంది. మన భక్తులు ఈ పండుగను మరింత భక్తి శ్రద్ధతో నిర్వహిస్తూ పాకిస్తాన్లో భారతీయ సాంప్రదాయాన్ని వెలుగునిచ్చుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.